ఈరోజు ఏం చెప్తున్నాడు దేవుడు? చెప్తున్నాడు ప్రవర్తన, వారి ప్రవర్తన చేత తమ దోషము చేత వారు బాధ తెచ్చుకుందురు. చూసారా? ఒక వ్యక్తిని తిడతంటే ఫస్ట్ ఎవరి మీదకి వస్తుంది? ఒక వ్యక్తిని శపిస్తుంటే ఆ శాపము ఎవరి మీదకి వస్తుంది? ఎవరి మీదకి వస్తుంది? ఎవడు శపిస్తే వాడి మీదకి వస్తుంది. వినారా? ఒక వ్యక్తిని నువ్వు దీవించట్లేదంటే ఆ దీవెన నీకు దూరం అయిపోతుంది. God bless you, God bless you, God bless you, God bless you. ఏ చైనావాడు అన్నాడంట ఒకడు, వాడు గాడ్ బ్లెస్ you అన్నాడు అంటే ఈడు ఏమన్నాడు? ఏ నల్లోడు అని అనుకోండి, God bless you for kind information, I'm not black. Saman ఛాయ చెప్పు. సారీ బ్రదర్, మీ చదువు ఎవరో చెప్పారు, మీ పా మీ teacher, this is the black, this watch is black, this belt is black, this is Saman ఛాయ అని చెప్పండి, తప్పే ఉంది. ముందేమో చెల్లా, గాడ్ బ్లెస్ you, దేవునికి మహిమ కలుగును. చూడు పళ్ళు చూడు, ఇప్పుడు దాకా తీలే, బయట పెడుతున్నారు పెట్టుకొని. ఏం నేనేం తిన్నానా, పుడిచానా, గుచ్చానా చెప్పుకో, రాసుకో, ఎయ్ విత్తనాలే రాయిరా ఇది, ఎయ్ stone, you pastor, I'm the stone. విత్తనం పడదు, ఒకళ్ళు పడితే కింద పడిద్ది. ఎయ్ పాస్టర్ మూసుకొని ఉన్నా కింద పడిద్ది. టబ్ వేసుకో, ముళ్ళ ముళ్ళు ఎడ లోన. ఈరోజు నీ ప్రవర్తన, నీ ప్రవర్తన నీకేం తెస్తాడు? దోషము మరియు బాధ తీసుకొస్తుంది. Your attitude, your నీ యాటిట్యూడే నీకేం తీసుకొస్తుంది? నీకు దోషము, రెండోది ఏం తీసుకొస్తుంది? బాధను తీసుకొస్తుంది. చదువు తల్లి.
భోజన పదార్థములన్నీ వారి ప్రాణమునకు అసహ్యమగును, వారు మరణ ద్వారములను సమీపించుదురు. కష్టకాలమందు వారు
చివరికి ఎక్కడికి పోయారంట? మరణ ద్వారంలోకి వెళ్ళిపోయారు. చూసారా? సైదప్పిందండి నోరు, తినబుద్దిగా అట్లా తిట్టు నలుగురిని ఇంకా బాగా అసహించుకోవాలి అసహించుకోవాలి, తిట్టి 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 నోర్లు పోయి. ఒక ఇంటికి గుంటూరు మీటింగ్కి వెళ్తున్నా, ఇద్దరు ఆడవాళ్ళు తిట్టుకుంటున్నారు. ఇట్టా నాకెళ్ళి చూడు ఇట్టా అంటది, ఆమె ఇట్టా అంటది, ఏంది వీళ్ళు మాట్లాడుకోరా అంటే మూడు రోజుల నుంచి అరుచుకొని అరుచుకొని ఏమో గొంతు పోయిందంట, ఆమె గొంతు పోయిందంట, ఇట్ట అంటున్నారు. గొంతు పోయింది. ఈ ఈ తిట్టి తిట్టి ఎవరి మీద తెచ్చుకుంటున్నారు? బాధ దోషాలు ఎవరు తెచ్చుకుంటున్నారు? ఇక తిట్టి తిట్టి అయిపోయిన తర్వాత నోరు సై తప్పిందండి. అమ్మ ఒక చికెన్ కట్టరా కొద్దిగా, నిమ్మకాయ పచ్చడి తీసిరా, నువ్వు నిమ్మకాయ పచ్చడి తీసినా నీకు సహించదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏమైతుంది ఇక్కడ చెప్పుడు, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఇక్కడ ఏదో వారు మరణ ద్వారంన చూడు ప్రాణమునకు అసహ్యమగును. సో భోజన పదార్థాలు అన్నీ ఎలా ఉంటాయంట? ప్రాణమునకు అసహ్యమగును, వారు మరణ ద్వారములను సమీపి కష్టకాలమందు వారు యెహోవాకు అయినను అయినను మళ్ళా కష్టకాలంలో దేవునికి మొరపెడితే ఏం చేస్తాడు దేవుడు?
అసహ్యమగును, సమీపించుదురు, మొరపెట్టిరి.
నీ ఆపదలో నుంచి విడిపిస్తానంటున్నాడు.
ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను.
వారి ఆపదలో నుంచి విడిపిస్తాను.
ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను.
ఆయన తన వాక్కును పంపి, వావ్, వాక్కును పంపి నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. అవునా కదా? మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవింపజేసే వాక్యాన్ని పంపిస్తాడు. నరికేసేటువంటి నెగిటివ్స్ నరికేసే వాక్యము రెండంచులా. నా వాక్యం అగ్ని వంటిది కాదా? అగ్నిని పంపిస్తాడు కాల్చేయటానికి. నా వాక్యము సుత్తి వంటిది, బండలను పగలగొట్టే సుత్తి వంటిది. నా వాక్యం వెలుగు, చీకటిని పారదోలుతుంది. దేవుడు ఆయన వాక్యాన్ని పంపిస్తాడు. వారు చూడు ఇక్కడ ఏం జరుగుతుందా?
ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను.
ఏ గుంటలో నువ్వు పడ్డావో దీన్ని దేవుడు ఏం చేస్తాడు? విడిపిస్తాడు. ఇప్పుడు నువ్వేం చేయాలా? కష్టకాలం మందు దేవునికి మొరపెట్ట. ఏముంది మనకి ఇప్పుడు? కృప. కృపను బట్టి ఏం చేయాలి మనము? ఎన్ని ఆపదలున్నా, ఏ గుంటలో నువ్వు ఉన్నా ఆ గుంట నుండి దేవుడు నిన్ను విడిపించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు.
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు కాక.
చూసారా? ఆయన కృపను బట్టి నరులకు ఏం చేస్తున్నాడు దేవుడు?
ఆశ్చర్యకార్యం.
ఆశ్చర్యకార్యం చేస్తున్నాడు. ఇప్పుడు కృపను ఎంతమంది వాడుకోవడానికి ఇష్టపడుతున్నారు? ఏ నుంచి విడిపించ? ప్రవర్తన నుంచి బయటకు వస్తున్నారు. దేవుని ప్రవర్తనలో దోషముల నుంచి విడిపించబడుతున్నారు. మరణ ద్వారము నుంచి వారు విడిపించబడుతున్నారు. దేని ద్వారా? కృపను బట్టి. చూడు ఎన్ని మాటలు చెప్తున్నాడు. ఫైనల్గా ఒక మాట చెప్పి ముగిస్తాను. నూట ఏడు ఇరవై మూడు.
ఓడలెక్కి సముద్ర ప్రయాణము చేయువారు, మహాజలముల మీద సంచరించుచు వ్యాపారము చేయువారు యెహోవా కార్యములను సముద్రములో ఆయన చేయు అద్భుతములను చూచిరి. ఆయన సెలవీయగా తుఫాను పుట్టెను, తుఫాను పుట్టెను.
ఆయన సెలవీయగా ఏమైందండి? ఇప్పుడు నిన్ను ఎక్కడి నుంచి బయటికి తీయడానికి ఇష్టపడుతున్నాడు దేవుడు? ఏ తుఫాన్లో నువ్వు ఉన్నావు? అలలు లేచినను తుఫాను ఎగసినను కాపాడే దేవుడవయ్యా, నన్ను ఎన్నడు మరువవయ్యా. అవునా కదా? నా బలమంతా నీవేనయ్యా, అవునా కదా? ఈరోజు ఏం చే దేంట్లో తీస్తానన్నాడు దేవుడు? ఇప్పుడు నువ్వు అడగాలవుతా, ఏముంది మనకి? కృప. రండి, దయచేసి అన్నీ పక్కన పెట్టండి. ఏ వ్యక్తి జోలి పోవద్దు, అనవసరమైన డిస్కషన్లు మాట్లాడొద్దు. వాక్యానికి విరుద్ధంగా నీ నాలుక పనిచేయడానికి వీలు లేదు, నీ ఆలోచనలు పనిచేయడానికి వీలు, తలంపులు పనిచేయడానికి వీలు, నడవద్దు. ఒక వ్యక్తికి ద్రోహం చేయడానికి నీ పాదాలు పరిగెత్తొద్దు. వింటున్నారా? ఎవరిని కొడుతున్నావు? అసలు ఎవరిని ద్వేషిస్తున్నావు? ఎవరిని హింసిస్తున్నావు? ఎవరిని హిం దూషిస్తున్నావు? అందుకే దేవుడు చెప్తున్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున ప్లక్ మీ లార్డ్, దుష్టుల ఆలోచన నుంచి బయట తీయ్యా. పాపుల మార్గమున నిలవక ఆ పాపుల నుంచి దాని నుంచి ప్లక్ మీ లార్డ్, పరిశుద్ధుల దగ్గర నాటు ప్రభువా. అపహాసలు కామెడీ చేస్తూ ఉంటాడు, అట్ట ఇట హేళ, నో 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 నో, తీసి పక్కన పెట్టండి. వీటి నుంచి బయటికి తీ ప్రభా నన్ను. ఫస్ట్ నన్ను మార్చయ్యా, నన్ను మార్చు లార్డ్, టచ్ మీ, నన్ను దర్శించు ప్రభువా, నన్ను ముట్టు ప్రభా, నన్ను తాకు ప్రభువా, నీ అగ్నితో నన్ను తాకయ్యా, నాతో మాట్లాడు ప్రభా, నన్ను నాకు విడుదల దయచేయి ప్రభా, నన్ను సరిచేయి ప్రభా, నన్ను శుద్ధీకరించు ప్రభా. ఏ ఆశీర్వాదం అయితే భూమి మీద పెట్టావు అది నేను అనుభవించాలయ్యా, నీలాగా నేను జీవించాలయ్యా. ప్రతి క్షణము నా మాటలు, నా చూపులు, నా తలంపులు, నా ఆలోచన, నా నడక ప్రభా నీకు సంతోషకరంగా ఉండాలి నాయన. నువ్వు ఆనందించాలి ప్రభా నన్ను చూసినప్పుడు, గర్వపడాలయ్యా, గొప్ప టెస్టిమనీ ఇయ్యాలయ్యా. యోబు గురించి ఏ విధంగా టెస్టిమనీ ఇచ్చావు, నీతిమంతుడు అని చెప్పావయ్యా, యథార్థవంతుడు అని చెప్పావయ్యా, భక్తిపరుడు అని చెప్పావు. ఇటువంటి వ్యక్తి భూమి మీద ఎవడు కూడా లేడు. ఒక శతాధిపతి గురించి ఒక గొప్ప సాక్ష్యం చెప్పావయ్యా. ఇలాంటి విశ్వాసం నేను ఎన్నడను, ఇలాంటి టెస్టిమనీ నీ దగ్గర నుంచి రావాలయ్యా. దానికి తగ్గట attitude, gratitude, attitude and gratitude నాకు దయచేయి ప్రభా. ప్రవర్తనను మరియు కృతజ్ఞత కలిగి ఉండేటువంటి జీవితాన్ని నాకు దయచేయి ప్రభా. ప్రతి క్షణం నీకు భయపడాలి ప్రభా, నీకు లోబడాలి ప్రభా, సాగిలపడాలి ప్రభా, నిన్ను భయభక్తులు కలిగి జీవించాలి ప్రభా. నీ కృప కొరకు నేను కనిపెట్టుకొని ఉండాలి ప్రభా. నా చూపులు ఎల్లప్పుడూ నీ కృప కొరకే చూడాలి ప్రభా. నా కన్నులు ఎప్పుడు నీ కృప వైపే చూడాలి ప్రభా. Lord, I want your grace Lord. Remember your grace Lord. Fill me with your grace Lord. Lead me with your grace Lord. అడగాల, నీ కృప చొప్పున నడిపించు ప్రభా. Help me Lord.
అడగలొద్దా? అడగలొద్దా? తుఫాన్ నుంచి శ్రమ చేత చూద్దాం ఇక్కడ. ఆ నరులకు ఆయన చదువునాను.
ఆయన సెలవీయగా తుపాను పుట్టెను, అది దాని తరంగములను పైకెత్తెను. వారు ఆకాశము వరకు ఎక్కుచు అగాధమునకు దిగుచుండిరి. శ్రమచేత వారి
ఇప్పుడు ఏంది రెండోది ఉంది? శ్రమ. ఒకటేముంది? తుఫాను. రెండోది ఏంటి? శ్రమ చేత.
శ్రమచేత వారి ప్రాణము కరిగిపోయెను. మత్తులైన వారి వలె
మూడోదేంటి? మత్తులైపోయినారు. దీని నుంచి బయటకు తీయగల దేవుడు ఎవరు? దేవునికి మహిమ కలుగును. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, తుఫాన్లో నువ్వు ఉన్నావా, బయటికి తీయడానికి ఇష్టపడుతున్నాడు. Because of grace. చెప్పండి, I have the grace. ఈ తుఫాన్లో నుంచి నా దేవుడు దయగల దేవుడు కృప చొప్పున ఈ ఆపదలో నుంచి, ఈ తుఫాన్ అనే ఆపద నుంచి, ఈ శ్రమ అనే ఆపద నుండి, ఈ మత్తులైనటువంటి పరిస్థితుల నుంచి నా దేవుడు రక్షించుటకు సమర్థుడు. నన్ను నా దేవుడు విడిపిస్తాడు. ఆయన కృపను బట్టి ఆయన బిడ్డనని నాకు మేలు చేస్తాడు. అంతేకాకుండా యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును గాక అని విడిపించబడినటువంటి నేను నా దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తా. నా దేవుడు నా ద్వారా మహిమపరచబడతాడు. అవునా కదా? ఫైనల్గా ఒక మాట, కీర్తన యాభై ఒకటి ఒకటి. దావీదు మహారాజు గ్రేస్ని ఎలా వాడుకుంటున్నాడు చూద్దాం, కృపని.
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము.
దేవా నీ కృప చొప్పున అబ్బా కరుణించుమా, యేసు కాపాడుమా, నీ తట్టు కనులెత్తు.
తట్టు కనులెత్తుచు
పాటలు ఊరక పాడదాం కాదు, ఇట్ట పోవటం ఊగటం ఈ కాదు, అంతరంగంలో నుంచి తీయండి, విశ్వాసముతో తీయండి. నిజమైన ప్రార్థన, నిజమైన ఆరాధన అంతరంగంలో నుంచి ఇష్టపూర్వకంగా నువ్వు నువ్వు నీ దేవుడు. హార్ట్ టచ్ అవ్వాలొద్దా? దేవుని హృదయాన్ని కదిలించాలొద్దా? ఆయన సింహాసనం కదిలించబడాలొద్దా? కొర్నేలి ప్రార్థిస్తున్నాడు, ధర్మకార్యాలు చేస్తున్నాడు. కొర్నేలితో దూత వచ్చి చెప్తుంది, కొర్నేలు నీ ప్రార్థన అంగీకరించబడి ఉన్నది. లే, పేతురు ఉన్నాడు అక్కడ, సీమోను దగ్గర పంపించు, దేవుని కృప నీ మీద ఉంది, అన్య జనాంగమైన నీ మీద ఉంది, కేవలం నీ ప్రార్థన, నీ ధర్మ కార్యములు. నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నావు. చూసారా, నీ ధూపం ఎక్కడ చేరింది? దేవుని సింహాసనాన్ని కదిలిస్తుంది. కృపగల దేవుడు ఆయన వైపు చూడాలా. ఇక్కడ చెప్తున్నాడు, ఇక్కడ చూడండి, అయ్యా నీ కృప చొప్పు నన్ను కరుణించయ్యా,
కరుణింపుము. నీ వాత్సల్య బాహుల్యం చొప్పున
నీ వాత్సల్యత ఉంది కదా ప్రభా, దీన్ని బట్టి నన్ను బాహుల్యం చొప్పున నీ బలం బట్టి నాకు ఏ అతిక్రమమైతే నేను చేస్తున్నానో భూమి మీద నీకు విరుద్ధంది, దాన్ని తుడిచివేయి ప్రభా.
నా అతిక్రమములను తుడిచివేయుము.
ఇది ఎలా అలా హార్ట్ఫుల్గా అడగాల.
తనకు మొరపెట్టువానికి, నిజముగా మొరపెట్టువానికి ఆయన సమీపముగా ఉన్నాడు. శ్రమలు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, వారిని విడిపించాడు, వారి నోటులో నవ్వుండెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు ఏమంటున్నాడు దేవుడు? నీ కృప చొప్పున నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, నీ కృప చొప్పున నన్ను కరుణించయ్యా, నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున నా అతిక్రమములు తుడిచివేయి. నీకు తెలీదా నీ అతిక్రమములు ఏంటో? తెలీదా? మస్తు షేడ్స్ ఉన్నాయి ఒక్కొక్కళ్ళు. ఏమున్నాయి? అవి తెలుసు కదా, ఒరిజినల్ ఒరిజినలే. అందరూ బయటికి రావాలి ఈరోజు. నువ్వు నీ దేవుడే, మనస్ఫూర్తిగా చెప్పుకో. ఆయన కూర్చోవడం, నుంచోవడం, పడుకోవడం సమస్తం ఆయన ఎరిగి ఉన్న దేవుడు. నీకు ఆలోచన పుట్టక మునిపే నేను ఎరిగి ఉన్నాను. మన అంతరంగంలో ఏముందో, మన మనస్సులో ఏముందో, తలంపులో ఏముందో, మనిషిని ఒక వ్యక్తిని చూస్తా ఎలా ఆలోచిస్తున్నావో సమస్తం తెలుసు. అది ఆల్రెడీ దేవుడికి తెలుసు, దూత రాస్తుంది. మనకు అవసరం అవన్నీ? నీ తలంపులు దేవునికి ఇష్టంగా ఉండాలొద్దా? నీ ఆలోచనలు, నీ మనస్సు, నీ హృదయము, నీ మాటలు అన్నీ నాకు తెలుసు అన్నాడు.
నా దోషం పోవునట్లు
నా దోషము పోనట్లు, ఇప్పుడేమన్నాడు?
నన్ను బాగుగా కడుగుము,
నా దోషము పోనట్లు నా అతిక్రమములు నాకు తెలిసే, వాటిని తుడిచివేయి ప్రభువా, నీ కృప చొప్పున నన్ను కరుణించు.
నన్ను బాగుగా కడుగుము. నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. నా అతిక్రమములు నాకు తెలిసైయున్నవి
అబ్బా, నా నాకు తెలుసాయా నా యాక్టింగ్లు, ఆ యాక్టింగు నాకు తెలుసు, నీకు తెలుసు, అవునా కదా? ఒకటింటికి వెళ్తే పిల్లోడు నాన్నగారు అన్నాడు. పొద్దున అటు నుంచి వస్తున్నా, నాన్నగారు టాయిలెట్కి వెళ్ళొచ్చా అన్నాడు. ఏంటి వీడు మస్తు షేడ్స్ నేను ఇటు చూస్తున్నా, ఈ పిల్లోడు ఇంతేనా బ్రదర్ అన్న. అదే వాళ్ళమ్మ నాన్న ఆశ్చర్యం చూస్తున్నారు, ఇదేందండి ఈ ఫ్లాట్లో వీడంత అల్లరోడు లేడు, ఎనభై ఫ్లాట్లు ఉన్నాయి, వీడంత సితనారిపోడు లేడు మా కొడుకు అంతా, వీడేంది మీరు రాగలే నాన్నగారు వాయిస్ మారిపోయింది. టాయిలెట్కి వెళ్ళొచ్చా అన్నాడు. వాళ్ళమ్మ నాన్న షాక్, వీడు ఏదో విజయపాల్ కంటే మస్తు షేడ్స్ ఉన్నాయి అనుకున్నా. చూడు ఇట్లా అన్నాడు, చూడు నన్ను తిట్టుకుంటే కొంతమంది భలే ఆనందం, ఎవరు కావాలి ఇట్టంటే ఒప్పుకోరు, ఇట్టట్టుకుంటే ఓకే నన్నే తిట్టుకుంటే ఏముంది, నన్ను మార్చు ప్రభా. అర్థమైందా? చూడండి ప్రతిదీ ఏం చేస్తున్నాడు? చూస్తున్నాడు. ప్రతిదీ ఏం చేస్తున్నాడు? చూ ఒక అబ్బాయికి నేను డబ్బులు ఇవ్వాలా అడగలేక, సార్ వడ్డీకి ఎవరిని ఇస్తారా డబ్బులు అన్నాడు. అంటే ఏంది సార్లే సమ్ముడు, నన్ను అడగొచ్చు డబ్బులు అంటే అర్థమవుతుందా? అంటే ఇలా ఉంటారు మనుషులు. అన్నీ ఎవరు చూస్తున్నారు? నా అతిక్రమం నాకు, నా దోషములు
తెలిసియున్నవి.
నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనున్నది.
ఆ, నా ఆ, నేను చేసే ప్రతి పాపము నా కళ్ళ ముందే ఉందయ్యా. ఆ,
నీకు కేవలం నీకే విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను.
అబ్బో నీకు విరోధముగా నేను పాపం చేస్తున్నానయ్యా.
నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను.
నీ దృష్టి ఎదుట నేను అబ్బా open heart with Holy Spirit God.
చెడుతనము చేసి ఉన్నాను.